భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు ఇప్పుడు తెలంగాణ గట్టు మీద హాట్ టాపిక్ అయ్యారు. సొంత పార్టీ సమావేశాలకు వెళ్లకుండా మరో పార్టీకి చెందిన ముఖ్యమంత్రిని ఆయన కలుసుకోవడం ఆసక్తికరంగా మారింది. నియోజకవర్గ అభివృద్ధి కోసమే రేవంత్ ను కలిశానని, అభివృద్ధి కోసం దేనికైనా రెడీ అని అన్నారాయన. సొంత పార్టీ ఎమ్మెల్యేలు ఎవరూ తనతో టచ్ లో లేరని ఈ ఎమ్మెల్యే చెప్తున్నారు. బీఆర్ఎస్ తను నమ్మితే పని చేస్తానని, లేదంటే ఆలోచించి నిర్ణయం తీసుకుంటారని చెప్తున్న ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుతో మా senior correspondent Narayana super exclusive face to face.
తెలిసి మీరు మూడు నెలలు కూడా కాలేదు, ఇప్పుడు మీరు ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్లో ఉన్నారు. కానీ ఇటీవల బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలకు ఎందుకు మీరు హాజరు కావట్లేదు?
ఏదో కావాలని మనం ఎస్కేప్ అయినట్టు చాలామంది అనుకున్నమాట అవాస్తవం. నేనైతే ఎందుకంటే నాకు యూఎస్ నుండి నా బ్యాచ్ ఎంబీబీఎస్ బ్యాచ్ రీయూనియన్ జరగటం వలన నేను హైదరాబాద్లో ఉన్నాను. ఆ రోజు అటెండ్ కాలేదు, పార్టీకి ఇంటిమేషన్ ఇచ్చాను. అదేవిధంగా నెక్స్ట్ రోజు నాకు కొన్ని కారణాల వల్ల కొద్దిగా హెల్త్ ప్రాబ్లం ఇది ఉండటం వల్ల కొద్దిగా చెకప్కి వెళ్ళటం.
అంటే ఇప్పుడు ప్రస్తుతం బీఆర్ఎస్ నాయకత్వం మీద అసంతృప్తిగా ఉన్నారు. మీకు సరైనటువంటి ప్రాధాన్యత, గౌరవం ఇవ్వట్లేదు, కనీస సమాచారం కూడా ఇవ్వటం లేదనేది మీరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మీ అనుచరుల దగ్గర అనే ఒక ప్రచారం జరుగుతుంది. ఇందులో వాస్తవం ఉందా?
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
అంటే ఊరు మనకు రాష్ట్రానికి చివరన ఉంది, ఏదైనా ఇంటిమేషన్ ఉంటే మాకు ఒకటి రెండు రోజులు ముందు ఇవ్వాలి. అదే రోజు చెప్తే కొద్దిగా కష్టం అయిపోతుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి ప్రయాణం అనేది ఎనిమిది గంటలు పడుతుంది. మీరు నైట్ పగలు ఇస్తే కాదు, మాకు ఇంటిమేషన్ ముందు ఇస్తే ఇక్కడ ఈ నియోజకవర్గం చాలా దూరమైన రా రాజధానికి దూరంలో ఉంది కానీ ముందు ఇవ్వండి అని అనమాట వాస్తవం. దాంట్లో పార్టీని నేను వంకర చేయట్లేదు.
అంటే మీరు ఈ నెల పదకొండో తేదీన రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి భద్రాచలం వస్తున్నారు. ఈ సభలోనే మీరు కాంగ్రెస్ కండవా కప్పుకోబోతున్నారు అనే ప్రచారం జరుగుతోంది. పార్టీలు మారుతున్నారా, కాంగ్రెస్లో చేరుతున్నారా లేదా?
నేనైతే స్టిల్ now పార్టీకి లాయల్గా ఉన్నాను. అదేవిధంగా నా అభిమాని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి అనుచరులు నేను అనుచరుడిగా ఉన్నాను. రేపు ఇక్కడ జరిగే కార్యక్రమాలకి ప్రభుత్వ లాంఛనంగా వాళ్ళు ఏదైతే ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని మొదలు పెడుతున్నారో దానికైతే అధికారికంగా నేను అటెండ్ కావాలి కాబట్టి, ఇక్కడ ఉన్న నియోజకవర్గ ఎమ్మెల్యేగా అటెండ్ కావాలి కాబట్టి అటెండ్ అవుతున్నాను. ఆ పరిణామాలను బట్టి మీకు నేను ఫర్దర్గా నేను చెప్తాను, మీకు స్టెప్ బై చెప్తాను.
అంటే పార్టీ మార్పు గురించి జరుగుతున్నటువంటి ప్రచారం, మీరు దీని మీద స్పష్టత ఇవ్వాలి కదా. బీఆర్ఎస్లోనే ఉంటారా, ఇక అధికార కాంగ్రెస్ పార్టీలో చేరి మీరు ప్రభుత్వం నుంచి నిధులు, అభివృద్ధి అని మీరు చెప్తున్నటువంటి అది సాధిస్తారు?
నేను ప్రస్తుతం బీఆర్ పార్టీలో కొనసాగుతున్నాను. కానీ నాకు నిధులు అనేది అవసరం. నిధులు అవసరాన్ని బట్టి వాళ్ళ నా అవసరం ఇప్పుడు ఈ ఈరోజు కూడా కాంగ్రెస్ పార్టీకి నా అవసరం లేదు. నన్ను ఎప్పుడు రమ్మని కూడా జాయిన్ అన అనలేదు.
ఆలోచిస్తున్నాను. నేను కూడా అభివృద్ధి చేస్తే నేను దేనికైనా సిద్ధమని అంటున్నాను.
ఇప్పుడు మరి పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, మరి మీరు బీఆర్ఎస్ అభ్యర్థులను కూడా ప్రకటించారు ఈ రెండు పార్లమెంటు స్థానాలకి. మీరు క్రియాశీలకంగా పార్టీ తరఫున గెలుపు కోసం పనిచేస్తారా, లేకపోతే ఇట్లా నా గురువు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయన సహకారం, ప్రభుత్వ సహకారం అవసరం అని ఇటువైపు సహకారం అందిస్తారు?
నా పార్టీ నన్ను ఎలా నమ్మితే అలా పనిచేస్తాను, నమ్మలేదనుకుంటే నేను అలా పనిచేస్తాను. దానికి అన్నిటికీ నేను సిద్ధమయ్యే ఉన్నాను.
అదే మీరు మొదటి నుంచి కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రధాన అనుచరుడిగా ఉన్నారు, గెలిచిన తర్వాత కూడా ఆయనతో టచ్లో ఉన్నారు. అంటే ఆయన పిలుస్తున్నారా, మీరు సహకారం కోసం మీరే వెళతానని చెప్తున్నారా, ఏంటి దీంట్లో స్పష్టత?
నారాయణ గారండి, నేను ఒకటే అంటున్నాను, పార్టీ గే ఆ రోజు ఓటమి గెలుపు అనేది అయిపోయింది. ఈరోజు ఖచ్చితంగా ఏదైతే సంబంధాలు ఉన్నాయో ఆ సంబంధాలతో నా పార్టీ నా నియోజక అభివృద్ధికి ఖచ్చితంగా నేను రిలేషన్ మెయింటైన్ చేయాలి కాబట్టి చేయవలసిందే. ఆనాటి పరిణామాలు ఏమన్నా అటు ఇటు అంటే ఆ పరిణామాన్ని బట్టి నేను డెసిషన్ తీసుకుంటాను. Thank you.
Bhadrachala నియోజకవర్గ అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వ సహకారం అవసరం. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీఎం రేవంత్ రెడ్డిని అందులో భాగంగానే కలిశానని, భవిష్యత్తు పరిణామాలను బట్టి తన నిర్ణయం ఉంటుంది అనేది తెల్లం వెంకట్రావు చెప్తున్నారు. కెమెరామెన్ అప్పారాతో నారాయణ, టీవీ నైన్, భద్రాచలం.